విద్యార్థుల్లో చదువుతో పాటు క్రీడా నైపుణ్యాలు, సేవాభావం, దేశభక్తి పెంపొందించాలి. పాఠశాల, కళాశాల స్థాయి నుంచే విద్యార్థుల్లో ఆ లక్షణాలను పెంపొందిస్తున్నాయి N.C.C, S.S.S వంటి సంస్థలు. అందులో భాగంగా హిమాచల్ ప్రదేశ్లో జాతీయ సాహస శిక్షణా శిబిరం నిర్వహించారు. రాష్ట్రానికి చెందిన విద్యార్థులు ఇందులో పాల్గొని 10 రోజుల పాటు శిక్షణ పొందారు.
ప్రకృతి వైపరీత్యాలు, అకస్మాత్తుగా ఎదురయ్యే ప్రమాదాల నుంచి తమను తాము కాపాడుకోవడంతో పాటు తోటివారిని రక్షించేలా వాలంటీర్లను తీర్చిదిద్దడం ఎస్ఎస్ఎస్ ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా కులు మనాలిలోని Atal Bihari Vajpayee Institute of Mountaineering and Allied Sports సంస్థలో విద్యార్థులకు శిక్షణ ఇచ్చారు. ఏటా నిర్వహించే ఈ సాహస శిబిరానికి రాష్ట్రం నుంచి 20 మంది ఎంపికయ్యారు.
మమ్మల్ని అక్కడ అభిమాస్ తీసుకెళ్లారు. మనాలిలో అదొక ఇన్స్టిట్యూట్. 9 స్టేట్స్ ఉన్నాయి, మొత్తం 90 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ కల్చర్తో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళు మన కల్చర్ని పొగుడుతూ అదంతా చాలా మంచిగా అనిపించింది.
వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులతో కలిసి 10 రోజుల పాటు శిక్షణ తీసుకున్నామని విద్యార్థులు తెలిపారు. పర్వతారోహణతో పాటు నదులు దాటడంలో శిక్షణ పొందామన్నారు. అన్ని అంశాల్లో రాణించినందుకు సంస్థ నుంచి ధృవపత్రాలు ఇచ్చారన్నారు.
నేషనల్ అడ్వెంచర్ క్యాంప్కి వెళ్ళాము. మనాలిలో జరిగింది. ఒక 10 రోజుల క్యాంప్ అనమాట. మా కాలేజ్ నుంచి 3 మెంబర్స్ వెళ్ళాము. ఇక్కడ మాకు నేర్పించింది ఏంటి అంటే మంచిగా ట్రెక్కింగ్ చేయడము, good behaviour, leadership qualities, trekking, rappelling, valley crossing, rock climbing, jumaring, river crossing అవన్నీ నేర్పించారు.
ఫ్లడ్స్ అలాంటివి వచ్చినప్పుడు కానీ, క్రాసింగ్ అవ్వడం కానీ, హిల్ స్టేషన్లో ఉన్న వాళ్ళని కాపాడడం ఎలా అనేది చాలా నేర్చుకున్నాము. అంటే వెళ్ళిన మొదటి రోజు రాక్ క్లైంబింగ్ అనేది నేర్పించారు. అంటే తాడు సహాయంతో కొండ ఎక్కడం. అలాగే సెకండ్ డే రిప్లింగ్ అంటే ఆ తాడు సహాయంతో కిందకి దిగడం. మూడవ రోజు రివర్ క్రాసింగ్ చేసాము. అలాగే నాలుగో రోజు ట్రెక్కింగ్ చేశారు. అంటే 2 విలేజెస్ని క్రాస్ అవుతూ మొత్తం 16 kilometers up and down వచ్చి ఒక 32 కిలోమీటర్స్ అలా ఉంటుంది.
జాతీయ సాహస శిక్షణా శిబిరానికి తమ కళాశాల విద్యార్థులు ఎంపికవడం ఆనందంగా ఉందని కళాశాల ప్రిన్సిపల్ అన్నారు. కళాశాలలో విద్యార్థులను చదువులకు మాత్రమే పరిమితం చేయకుండా మిగిలిన వాటిల్లో కూడా ప్రోత్సహిస్తున్నామన్నారు.
విద్యారంగంలోనే స్టూడెంట్స్ని ట్రైనప్ చేయటమే కాకుండా సో ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ట్రైనప్ చేయటం వలన పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరిగి ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొని సమాజానికి సేవ చేయటానికి ఉపయోగపడతారు.
వీళ్ళందరూ గేమ్ స్టూడెంట్స్. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పుడు ప్రతి ఇయర్ ఉంటుంది, ఆల్రెడీ ఎవ్రీ ఇయర్ ఉంటుంది. కాబట్టి ఆ ప్లాన్ ప్రకారంగా daily morning fitness, evening fitness, jumping, అక్కడ ఏమైతే రోప్ క్లైంబింగ్ ఇవన్నీ ఇక్కడ ప్రాక్టీస్ చేయించాను. ప్రాక్టీస్ చేస్తే యూనివర్సిటీ వాళ్ళు సెలక్షన్స్ పెట్టారు. మా కాలేజీ సెలెక్ట్ అయ్యి వెళ్ళారు వీళ్ళు క్యాంప్కి.
ఇవి జాతీయ సాహస శిబిరంలో పాల్గొన్న విద్యార్థుల అనుభవాలు. ఈ అడ్వెంచర్లో పాల్గొనడం తమకు ఎంతగా ఆనందంగా ఉందని, విపత్తుల్లో తమను తాము కాపాడుకోవడంతో పాటు అభాగ్యాలను ఎలా రక్షించాలో నేర్చుకున్నామని, ఇలాంటి అడ్వెంచర్లు తమ యువతలో సాహస ధైర్యాలు నింపేందుకు ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులు చెబుతున్నారు. కెమెరామెన్ సైదావళితో ఖాజావలి, ETV news, Vijayawada.